Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మరో 3 పథకాలు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే అమలు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది. కాబట్టి ఈ సువా అని చెప్పచ్చు. ఏ పథకాలు ఎవరికి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే రైతులకైతే మరో 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అవే రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అయినా కొంతమందికి ఈ పథకం అమలు చేశారు, కొంతమందికి అమలు చేయలేదు. కాబట్టి ఎవరికైతే అమలు కాలేదో వాళ్ళకైతే ఈ పథకం అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియోలో పూర్తి చెప్తాను, ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తాను దానిపై. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్నారో కొంతమంది రైతులకైతే రైతు మాఫీ చేసింది. 2014 నుంచి 2023 డిసెంబర్ వరకు ఈ మధ్యకాలం రైతు మాఫీ తీసుకున్న రైతులకు మాత్రమే రైతు మాఫీ చేశారు. కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఏ రైతుకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు రుణమాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి రైతు రుణమాఫీ కాలేదో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే చేపట్టారు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఏ రైతుకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతు రుణమాఫీ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సమస్య డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. 2014 నుంచి 2023 డిసెంబర్ వరకు రైతు మాఫీ తీసుకున్న రైతులకు మాత్రమే ఈ పథకం అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి గతంలో కొంతమంది రైతులు రైతు మాఫీ చేశారు, కానీ పాస్బుక్ లో తప్పులు ఉన్నాయనేసి, ఆధార్ కార్డు లింక్ కాలేదనేసి, బ్యాంక్ ఒకటి పనిచేయలేదనేసి రైతు మాఫీ కాలేదు. కాబట్టి వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ చేయబోతున్నారు. ఎవరికైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకి. అలానే మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ పూర్తయిన తర్వాత 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులకు కూడా బ్యాంకులో జమ చేస్తాం, రైతు మాఫీ చేస్తామనేసి గతంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. కాబట్టి ఈ నేపథ్యంలో 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు మాఫీ చేయబోతున్నారు. కాబట్టి ఇది కూడా శుభావం చెప్పచ్చు. కాబట్టి 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా సిద్ధంగా అయితే ఉండండి. మీ పాస్బుక్లో మీ పేరు కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. తప్పు లేకుండా మీ పాస్బుక్ అయితే చూసుకోండి. మీ ఆధార్ కార్డు కూడా ఉండాలి. తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ కూడా పనిచేయాలి. మొత్తం అయితే రూపాయి నుంచి 2 లక్షలు, 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు మాఫీ చేయబోతున్నారు. కాబట్టి ఇది అయితే గమనించాలి. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. కాబట్టి మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. అంటే వర్షాకాలం సంబంధించిన 6,000, యాసంగికి సంబంధించిన 6,000. కాబట్టి కొంతమంది యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయితే వర్షాకాలం సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరికైతే రైతు భరోసా పథకం కింద డబ్బులు జమ కాలేదో రెండు విడతలకు సంబంధించింది వాళ్ళకైతే రేపటి నుంచి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రైతు భరోసా పథకం కింద. కాబట్టి ఇది సువా అని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేసి ఎవరికైతే రైతు భరోసా సంబంధించింది, యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేసి రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అంటే ఎకరానికి 6,000 చొప్పున ఒక ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ పథకం అమలు చేసి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు రేపటి నుంచి. ఇదైతే రైతులకి, రైతుల కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరు. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారు. కాబట్టి ఇది గమనించాలి. మొత్తం అయితే రేపటి నుంచి రైతు భరోసా పథకం కింద అమలు చేసి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఏ రైతుకైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళకి మాత్రమే డబ్బులు జమ చేస్తారంట. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు. అలానే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు కూలీలకు కూడా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కాబట్టి సంవత్సరం 12,000 చొప్పున తొలి విడత 6,000, రెండో విడత 6,000. కాబట్టి ఇప్పుడు తొలి విడత సంబంధించి 6,000 అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రైతు కూలీలకైతే ఈ పథకం అమలు చేయబోతున్నారు. ఎందుకంటే ఒక భరోసాలాగా అయితే ఉండాలి. కాబట్టి ఈ నేపథ్యంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద రైతు కూలీలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 6,000 చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అది కూడా రేపటి నుంచి అయితే ప్రారంభించబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా అయిపోయింది. కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ పథకం కూడా అమలు చేయబోతున్నారు. మొత్తానికైతే ఈ రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ 3 పథకాలు అయితే రేపటి నుంచి రైతులకైతే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మొత్తం అయితే సో అని చెప్పచ్చు. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.